కర్నూలు నగర పాలక సంస్థ ఉద్యోగులకు క్రీడా పోటీలను కమిషనర్ విశ్వనాథ్ ప్రారంభించారు నిత్యం పని ఒత్తిడిలో ఉన్న ఉద్యోగులకు క్రీడలు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయని కమిషనర్ తెలిపారు ఉద్యోగులు అందరూ వారి టార్గెట్లు పూర్తి చేసి కర్నూలు నగర పాలక సంస్థను రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉంచాలని కోరారు నగరంలోని ఎగ్జిబిషన్ మైదానంలో ఉద్యోగులకు క్రికెట్ వాలీబాల్ పరుగు పందెం చెస్ క్రీడలు పోటీలు నిర్వహించారు ఎప్పుడు సార్ సార్ మాత్రం ఈ రోజు మన ఎంప్లాయీస్ ఈ స్పోర్ట్స్ మీట్ కు మనము ఆర్గనైజ్ చేసుకోవటం దీన్ని ఈ చిన్న వేదిక ద్వారా మీ అందరితో పంచుకోవటం దీన్ని దిగ్విజయంగా నెరవేర్చి మీ అందరికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ తో దీన్ని సమాప్తం చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఎందుకోసం అంటే మనకు తెలుసు మనం ఎన్నో ప్రెజర్స్ మధ్యలో ఈ రకంగా పని చేస్తున్నాం ఈ పని చేస్తున్నటువంటి దీంట్లో ఎంతో కొంత మన మనల్ని మనము లీడర్షిప్ ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం మనలో ఉన్న ప్రెజర్స్ పోవటం మనము ఒక కలిసిమెలిసిన వాతావరణంలో మనం పని చేసుకోవాలనే ఉద్దేశంతోనే దీన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది ఇక మీదట ప్రతి సంవత్సరము ఇప్పుడు మీరు కోరుకున్నట్టు ప్రతి సంవత్సరం తప్పనిసరిగా దీన్ని ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేస్తాం అందరూ వాళ్ళతో మొదలుకొని సెంటర్ అయిన వాళ్ళతో వరకి అందరూ కూడా దీంట్లో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయొచ్చు ఈ రోజు రేపు కానీ అన్ఫార్చునేట్లీ మనం ఏం చేశామంటే అక్టోబర్ లో చేసుకోవాల్సిన ప్రోగ్రామ్ ని మనము సంక్రాంతికి వచ్చాం కాబట్టి సంక్రాంతిలో మనం అందరం కూడా జనరల్ గా టెన్షన్ లో ఉంటాం అందరూ టార్గెట్లు దగ్గర వచ్చి ఉంటాయి దగ్గర వచ్చిన టైంలో మనం రీచ్ అవ్వలేకపోవటం ఆ ప్రెజర్స్ లో ఉన్నాం కాబట్టి ఈ రెండు రోజులకైతే డిమిట్ చేస్తున్నాం వీళ్ళంత వరకు ఇంకా చాలా మంది చాలా చాలా యాక్టివిటీస్ లో ముఖ్యంగా మన హెడ్ మన హెడ్ ఆఫీస్ అంటున్నాం మన మెయిన్ ఆఫీస్ లో ఉన్నటువంటి స్టాఫ్ అందరినీ మనం ఇన్వాల్వ్ చేయగలిగి వాళ్ళని మిమ్మల్ని కలిపి ఏ టీం బి టీమో లేదా మేయర్ టీం కమిషనర్ టీమో లేదు ఇంకొక టీం ఇంకొక టీం అనో ఏదో ఒకటి పెట్టి అన్న మిమ్మల్ని సగం సగం చేస్తే చాలా బాగుండేది ఎందుకోసం అంటే ఇప్పుడు మీరే అంతా యంగ్స్టర్స్ అయిపోయారు ఇలా కాకుండా మిమ్మల్ని సగం ఇటువైపు సగం అటువైపు వేసి బాగా చాలా గ్రాండ్ గా చేద్దామని అనుకున్నాం కానీ సంథింగ్ ఈజ్ బెటర్ దాన్ నథింగ్ అంతే కదా అసలు చేయకపోవడం కన్నా ఈ టైం తప్పితే మళ్ళీ ఇంకా తర్వాత మనం చేసే పరిస్థితి లేదు ప్రెజర్ పడిపోతాం మనము అదే కాకుండా మనం రకరకాల సర్వేలు అవి ఇవి పెరిగిపోవటం రకరకాల ఎగ్జామ్స్ మీకు రావడం వీళ్ళు చాలా మంది సెలవులు పెట్టడం అన్నిటినీ కన్సిడర్ చేయాల దాన్ని ఆ ఉద్దేశంతో ఖచ్చితంగా మనం ముందుకెళ్తాం లాస్ట్ ఇయర్ మాదిరి మనం కలెక్షన్స్ లో కానీ పెర్ఫార్మెన్స్ లో కానీ అన్నిట్లో మనం ప్రైజ్ తీసుకుంటాము అవార్డు అనే నమ్మకం